హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Vennela Dairy farms. ఈ వీడియో వచ్చేసి మా బఫెలోస్ నేను దూడలు ఎక్కడ తెచ్చుకున్నాను అనే దాని గురించి మాత్రమే. అయితే ఇది ఈ టైం కరెక్ట్గా టైం వచ్చేసరికి 4 అవుతుంది. నేను 1 ఆ టైంకి కాలువకు తోలుకొని వెళ్తాను. తర్వాత 1:30 కల్లా ఈ రిటర్న్ వచ్చేసి ఇక కట్టేస్తాం. కట్టేసి ఇక మేపటం మొదలేస్తాం. 1:30 నుంచి 4, 5 వరకు ఇక పచ్చి మేత ఫీడింగ్ ఇస్తాం. 5 వరకు పచ్చి మేత ఫీడింగ్ అయిపోయినాక ఇక ఇదిగో ఈ మస్కిటో నెట్లో కట్టేస్తాం. కట్టేసి ఇక అది డ్రై గడ్డి వేస్తాం. ఎండుగడ్డి వేసి ఈ డ్రై గడ్డి వేస్తాము. ఈ నైట్ అంతా ఈ డ్రై గడ్డి రెండు కట్టలు, రెండు గడ్డి కట్టలు వేస్తాము. నైట్ అంతా మా బఫెలోస్ ఇదే మేస్తాయి. మళ్ళీ రేపు మార్నింగ్ అవ్వగానే మళ్ళీ as it is morning 7:30 8కి నా వర్క్ అంతా అయిపోగానే 7:30 8 ఆ టైం అవ్వగానే మళ్ళీ ఫీడింగ్ స్టార్ట్ చేస్తా. అదే డ్రై ఎండుగడ్డే వేస్తాము. 8కి వేస్తాను. 12 వరకు 10 ఆ టైం వరకు మేస్తాయి. మళ్ళీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ పనుకుంటాయి. తర్వాత మళ్ళీ యాజ్ it is మళ్ళీ 1కి అలా తోలకెళ్తాను. నీట్గా కడుక్కొని వస్తాను. చూడొచ్చు మన బఫెలోస్ ఎంత బ్లాక్ కలర్లో ఉంటాయో. ఎందుకంటే అది రోజు క్లీన్ చేస్తాం మేము బఫెలోస్ని. అది నా డైలీ ఫీడింగ్ టైం వచ్చేసి. నేను నార్మల్గా మా నాన్నగారు చిన్నప్పుడు ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్ దాటినాక కొనుక్కొస్తారు దూడల్ని. ఆ దూడల్ని పెద్దవి చేసి ఇక మేము డెలివరీ చేయించుకొని మేమే వాడుకుంటాము. ఇది కూడా అలా తెచ్చిన బర్రె, ఇది అలా తెచ్చిన దూడే ఫస్ట్ ఈత అయిపోయి సెకండ్ దానికి రెడీగా ఉంది. 1 మంత్లో వచ్చేస్తుంది ఇది. ఇది వచ్చేసి ఇంకొకటి, దాన్ని కూడా దూడప్పుడు తెచ్చాము, 2 ఇయర్స్ దూడప్పుడు తెచ్చాము. అది వచ్చేసి ఇంకా 3 మంత్స్ 4 మంత్స్ అలా ఉంటుంది డెలివరీ టైంకి. 1.5 ఇయర్ బ్యాక్ 3 దూడలను తీసుకొచ్చాడు. దీనికేమో 1.5 ఇయర్ ఉన్నప్పుడు తీసుకొచ్చాడు. ఇంకొక 2 దూడలు ఉన్నాయి లోపల. అవి వచ్చేసి ఈ దూడ వచ్చేసి 2.5 ఇయర్, ఆ దూడ వచ్చేసి 2.5 3 ఇయర్స్ తెచ్చి. అయితే ఇప్పుడు చూపించిన 3 దూడలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒకటేమో 5th month running, ఒకటేమో 3rd month running delivery అవటానికి 3rd month running. అయితే ఈ 3 దూడలు తీసుకొచ్చి 1.5 ఇయర్ పాటు మేము అలవాటు చేసుకోవాలి. అంటే మా కళ్ళు వచ్చేసరికి ఒక 5 to 6 months ఒక పొలాల మీద తిరిగి వచ్చే ఇది ఉంటుంది. అంటే మా కళ్ళు సీజనల్ పంట కదా, కాబట్టి ఒక 4 to 5 months ఖాళీగా ఉంటాయి పొలాలన్నీ. వానలు పడి అప్పుడు ఆ గట్లకి మేత మలిసి అట్లా ఉంటుంది కదా.
ఒక 5 to 6 months అలా మేసి వస్తూ ఉంటాయి మా బరిగొడ్డు. తర్వాత మాకు ఎప్పుడైతే సీజను స్టార్ట్ అవుతుందో, ఇది ఎట్లా సెప్టెంబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇట్లా నారు వడ్లు నారు మడిపోయటం అని అలా. అయితే ఆ టైం దగ్గర నుంచి మేము బఫెలోస్ని తోలుకొని వెళ్ళటము, సరే కట్టేసి మేత కోసుకొచ్చేయటము ఏదో ఒకటి చేస్తాం. అయితే ఈ తోలకొచ్చిన వాటిని మా బఫెలోస్లో అలవాటు చేసుకోవటానికి మాకు ఆ టైం బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రోజు తిరిగి వచ్చే రోజులు కదా, తిరిగి వచ్చే రోజుల్లో మన దూడలు బర్రెలు ఏవైతే ఉంటాయో అవి ఎదుగుదల బాగుంటుంది వాటికి. అట్లా తిరిగి వచ్చే రోజుల్లో ఎక్కడికక్కడే మేత ఉంటుంది, అక్కడికక్కడే వాటర్ దొరుకుతుంది. వాటికి అవసరమైనప్పుడు కాలువలో పడి ఫ్రెష్ అయ్యి వాటర్ తాగి మళ్ళీ పైకి వచ్చి గడ్డి మేస్తాయి. ఇదిగో అక్కడ మేసేవి మా బరిగొడ్డు. అక్కడి నుంచి ఇదిగో దీంట్లో మేము సీజన్గా అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం పెట్టలేదులే, వేరే చోట పెట్టాం కాబట్టి ఇది ఖాళీగా ఉంది. దీంట్లో జొన్న పెడతాము.